పరిశుద్ధుడ తండ్రి దేవానికి స్తోత్రాలయ్యా. ఈ సాయంకాల సమయంలో నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించడానికి అయ్యా మేము ఈ లైవ్లోకి వచ్చి ఉన్నాం. ఎంతమంది అయితే ఆశపడుతున్నారో, ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో వారందరూ కూడా నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యం దయచేయండి. ఈ ఆరాధన మీ మహిమకరంగా జరిగించండి. యేసయ్య నామములో అడుగుచున్నారు తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, స్తోత్రం. కొంచెం సమయం దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తూ దేవుని స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నీవే
కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య
సన్నిధి
నన్ను ఆదుకొని నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
నీవే నాతో వస్తే భయము నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే దిగులు నన్ను అంటదు. నీవే
నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్ను అంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
నీవే నాతో వస్తే ఓటమి నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే చీకటి నన్ను అంటదు. నీవే నాతో
వస్తే
ఓటమి నాకుండదు.
నీవే ఆజ్ఞాపిస్తే
చీకటి నన్ను అంటదు.
నీవే రావాలయ్యా, నాతో అయ్యా, నీవే రావాలయ్యా, నాతో అయ్యా.
కావాలయ్యా, రావాలయ్యా. యేసు నీవే
కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే
కావాలయ్యా, నాతో రావాలయ్యా.
కూడా యేసు నీవే
కావాలయ్యా,
నాతో కూడా
రావాలయ్యా. Yes, Lord, మాతో కూడా
నాతో కూడా రావాలయ్యా. నాతో కూడా
రావాలయ్యా, నాతో కూడా రావాలి ప్రభువా.
మాతో కూడా రావాలయ్యా.
చీకటి కెరటాలలో ఓ కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయన, దయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతనమాయన. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే
మనుగడ మరో
మలుపు తిరిగేనా, నీ ప్రేమే నన్ను ఆదరించెను, నీ ప్రేమే నన్ను ఆదరించెను.
చితమైన నీ కృపయే నన్ను,
యోచితమైన
నీ కృపయే దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను,
నన్ను నీ కృపయే
దాచి కాపాడెను.
బల సూచకమైన మందసమా నీకై,
బల సూచకమైన మందసమా
మందసమా నీకై, సజీవ యాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నిలిపితివా. సజీవ యాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయన,
సంఘక్షేమమే నా ప్రాణమాయనా, నీ ప్రేమే నన్ను ఆదరించెను,
సంఘక్షేమమే నీ ప్రేమే నన్ను, నీ ప్రేమే నన్ను ఆద
నన్ను ఆదరించెను.
సమయోచితమైన నీ కృపయే నన్ను
నీ కృపయే నన్ను సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను,
చితమైన దాచి నీ కృపయే
నీ కృపయే దాచి కాపాడెను,
నీ కృపయే
దాచి కాపాడెను,
నీ కృపయే.
దాచి కాపాడెను.
స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా,
నీవేనయ్యా స్తోత్రార్హుడవు నీవేనయ్యా, స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా,
నీవేనయ్యా, నీవేనయ్యా,
నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవే నాకు నీవేనయ్యా, నీవే నయ్యా నాకు నీవేనయ్యా.
నీవేనయ్యా మాకు నీవే నీవేనయ్యా నాకు
నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన చాలు మా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు మా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు మా బ్రతుకు దినములు, నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
స్తుతించిన ఆరాధ్య దైవము
నీవేనయ్యా ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా, ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా,
ఆరాధ్య దైవము ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా నాకు
నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, యేసు నీవే.
నీవేనయ్యా దేవా నీవేనయ్యా నాకు.
నీవే ప్రభువా,
నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకులు,
నిన్ను పొగాడినా చాలు గుడిలో.
గుండె గుడిలో.
చాలు.
నా బ్రతుకు దినములు నిన్ను పొగాడినా చాలు నా గుండె గుడిలో.
ఆది సంభూతుడవు
నీవేనయ్యా,
ఆదరించు దైవము,
నీవేనయ్యా,
ఆది సంభూతుడవు
నీవేనయ్యా,
ఆదరించు దేవుడవు
నీవేనయ్యా,
నీవేనయ్యా.
నాకు నీవేనయ్యా,
యేసు నీవేనయ్యా మాకు
నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా.
రాజా నీవే, దేవా నీవే. నిన్ను స్తుతించిన నిన్ను స్తుతించిన
నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకుములు, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో.
చాలు, నిన్ను పొగాడిన చాలు నా గుండె, నిన్ను పొగాడిన చాలు నా గుండె, పొగాడిన చాలు నా గుండె గుడిలో. హల్లెలూయా, హల్లెలూయా.